హలో హాయ్, అందరు బాగున్నారా? నేను చూపించేది ఒక బీర చెట్టు. మన బిజినెస్ కూడా ఈ చెట్టు లాగానే ఉంటుంది. ఎందుకంటే మనం ఒక క్వాలిటీ ఇత్తనం తెచ్చి నాటితే దాన్ని వచ్చే కాయలు కూడా అంత క్వాలిటీగా ఉంటాయి. మనం నాటినమ్మటైతే చెట్టు కాయలు రావు కదా, దానికంటూ కొంచెం టైం పట్టిద్ది. దాంట్లో కొన్ని పూతల రూపంలోనే రాలిపోతాయి, కొన్ని కాయలు వచ్చాక రాలిపోతాయి, కొన్ని పెరిగేటప్పుడు కొన్ని డెవలప్మెంట్ అవుతాయి, కొన్ని రాలిపోతాయి. అలా ఒక చెట్టు నాటాక దాన్ని పెంచుకుంటూ పోవడానికి దానికంటూ ఒక 2 మంత్స్ అని ఇన్ని మంత్స్ అని టైం ఉంటుంది. పెట్టగానే అయితే అది పెద్ద చెట్టు అయితే కాదు కదా. అలానే మన బిజినెస్ కూడా, మనం ఒక బిజినెస్ పెట్టామంటే ఆ బిజినెస్ పెట్టగానే పెద్దదైతే కాదు. మనం ఏ బిజినెస్ పెడుతున్నా ఆ బిజినెస్ తగ్గట్టే ఉంటుంది. మనము హై లెవెల్లో బిజినెస్ పెడితే హై ప్రాఫిట్ వస్తుంది. ఎక్కువ మనీ ఖర్చు పెట్టి పెడితే ఎక్కువ మనీ వస్తాయి. కొంచెం మనీ ఖర్చు పెట్టి పెడితే కొంచెం మనీ వస్తుంది. మనం బిజినెస్ పెట్టగానే మనకైతే కస్టమర్లు అందరు రారు. కాయలు ఎలా అయితే రాలిపోతాయో కొన్ని ఉంటాయో, వచ్చిన కస్టమర్లు అందరూ ఆ వస్తువు తీసుకోవాలని అయితే టార్గెట్ ఉండదు. కొందరు వచ్చిన వాళ్ళు తీసుకుంటారు, కొందరు తీసుకోకుండా వెళ్ళిపోతారు. దానికైతే ఫస్ట్ బాధపడవు. ఫస్ట్ టైము చెట్టు కాయలు వచ్చినప్పుడు చాలా వరకు రాలిపోతాయి, కొంతనే డెవలప్మెంట్ అవుతాయి. అలానే మనం బిజినెస్ పెట్టినప్పుడు చాలామంది వస్తారు, వాళ్ళల్లో కొంతమందే తీసుకుంటారు. అవి ఉండే కొద్దీ చెట్టు పెరిగే కొద్దీ కాయలు అనేది ఎక్కువ డెవలప్మెంట్ అవుతాయి, కొంచెం పాడైపోతాయి. అలానే మన బిజినెస్ కూడా ఉండే కొద్దీ డెవలప్మెంట్ అయ్యే కొద్దీ ఎక్కువ మంది వస్తారు, ఎక్కువ మంది తీసుకుంటారు, కొంతమందే తీసుకోరు. అలా ఏదైనా మనం పెట్టినప్పుడు ఎమ్మటే ప్రాఫిట్ అనేది రాదు. ఒక చెట్టు నాటగానే దానికైతే ఎమ్మటే కాయలు అవి రావు కదా. బిజినెస్ కూడా అలానే పెట్టగానే అయితే అదేమో ఎమ్మటే డెవలప్మెంట్ కాదు. ఫస్ట్ మనం పెట్టేటప్పుడే మనకు తెలియకుండా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. పూత రాలిపోయినట్టు కొంచెం నష్టం అవుతుంటుంది. కొంచెం పెరిగే కొద్దీ ఏంటంటే అవనేది మనం చెట్టుకి ఎలా అయితే సారం అని మందులు వేస్తామో అది పురుగు రాలకుండా అలా అయితే ఎలా అయితే స్ప్రేయింగ్లు చేస్తామో మన బిజినెస్కి కూడా నమ్మకం అనే ఒక పెద్ద మందు అనేది వెయ్యాలి జనాలకి. అప్పుడు కానీ ఆ చెట్టు అనేది చాలా వరకు బలంగా పుంజుకుంటుంది. ఆ నమ్మకం ఒక్కసారి పోయిందనుకో మన బిజినెస్ అనేది కూడా అలా పుంజుకోదు. ఎందుకంటే నమ్మకం ఉండే బలం ఉంటేనే కదా చెట్టు పెరిగేది. జనాలల్లో ఇతను మంచి ఫుడ్ ఇస్తాడు, ఇతను మంచిగా ఉంటుంది అని ఒక దృఢమైన నమ్మకం ఏర్పడితేనే మన దగ్గరికి అలా వస్తారు. ఒకళ్ళు పురుగు ఉంటుంది, ఆ పురుగు చెట్టుకి ఎలా అయితే పురుగు వస్తుందో అలా మన బిజినెస్లో కూడా చాలామంది మన బిజినెస్ని తొక్కేయాలి, బిజినెస్ డెవలప్మెంట్ కాకూడదు అని ఎదురు అలా చాలామంది వీడి బిజినెస్ డెవలప్మెంట్ కాకూడదు అని చెప్పి జనాలకి అతని వస్తువు బాగుండదు అది ఇది అని చాలా ప్రచారం చేస్తూ ఉంటారు. మనం పురుగునైతే ఎలా నివారిస్తామో మందులు కొట్టి మనకు కలిగే చెడ్డ వ్యక్తులను కూడా చాలా వరకు దూరంగా ఉంచడం, వాళ్ళు పబ్లిసిటీ కాకముందే వాళ్ళని తెంపడం, అలాంటివన్నీ నేర్చుకోవాలి. ఒక చెట్టు చూసి వాడికి ఇన్ని కాయలు వచ్చాయే, మనం ఒక చెట్టు నాటుదాము అన్నట్టు ఒక బిజినెస్ని చూసి వీడు చాలా సంపాదిస్తుండే, మనం సంపాదిద్దామని ఏ రోజు అనుకోకండి. ఆ చెట్టుకి ఏంటంటే ఆ భూమి సారం ఎంత ఉంది, ఆ భూమిలో స్టామినా ఎంత ఉందో పట్టి ఆ చెట్టు పెరిగిద్ది. అంటే నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయో, నీ దగ్గర ఎంత స్టామినా ఉందో, నేను ఇది పెట్టగలుగుతానో పెట్టలేనో, అలా పెంచగలుగుతానో పెంచలేనో అని తెలుసుకొని నీ దగ్గర ఉన్న డబ్బులు ఎంత, ఆ విషయాలన్నీ ఆలోచించుకొని నేను చేయగలుగుతానా చేయలేనా అని చూసి పెట్టాలి. ఒకళ్ళు పెట్టారు అంటే అతని దగ్గర అతని స్టామినా బాగుంది అతని దగ్గర, అందుకని అతను బిజినెస్ పెట్టాడు. అందుకని ఒకళ్ళని చూసి అయితే మనం పెట్టుకోవద్దు. Please like and subscribe.